ప్రపంచంలో అతి ఎత్తైన యుద్ధక్షేత్రం సియాచిన్లో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పర్యటించారు. ఆ ప్రాంతంలో భారత సైనిక సన్నద్ధతను రాజ్నాథ్ సమీక్షించారు. కారాకోరం శ్రేణిలో 20,000 అడుగుల ఎత్తులో ఉన్న సియాచిన్ గ్లేషియర్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన సైనిక స్థావరం. ఆపరేషన్ మేఘదూత్ సైనిక చర్యతో భారత ఆర్మీ 1984లో సియాచిన్ను నియంత్రణలోకి తీసుకుంది. వ్యూహాత్మకంగా కీలకమైన ఈ ప్రాంతం మన నియంత్రణలోకి వచ్చి 40 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో అక్కడ ఆర్మీ చీఫ్ మనోజ్ పాండేతో కలిసి రక్షణ మంత్రి పర్యటించారు. బేస్ క్యాంప్లోని యుద్ధ స్మారకం వద్ద పుష్పగుచ్చాలు సమర్పించి అమరులకు నివాళులర్పించారు. అనంతరం సియాచిన్లో మోహరించిన సైనికులతో మాట్లాడారు. దేశానికి ఢిల్లీ, దేశార్థికానికి ముంబై, సాంకేతికతకు బెంగళూరు రాజధాని అయితే సియాచిన్ ధైర్య పరాక్రమాలకు రాజధాని అని సైన్యానికి వివరించారు. ప్రతికూల పరిస్థితుల్లో విధులు నిర్వహిస్తున్న సైనికులకు రాజ్నాథ్ మిఠాయిలు తినిపించి అభినందనలు తెలియజేశారు.
दूसरा दे दीजिए सर।
दूसरा नहीं, मत लो।